Oil.
మనము తైలంతో నింపబడాలి.
What you are willing to be filled with అంటే filled with the oil, filled with the Holy Spirit.
దేనితో నింపబడాలి అని ఆశపడుతున్నావంటే నూనెతో, పరిశుద్ధాత్మతో నింపబడాలని.
ఇది ఆయిల్ చేత నింపబడాలంటే you need a vessel.
నీకు పాత్ర కావాలి ఈ తైలం చేత నింపబడాలి.
ఈ తైలం చేత నింపబడాలంటే నీకేం కావాలి చెప్పండి? పాత్ర. ఇది ఈరోజు సబ్జెక్ట్, పాత్ర, a vessel. You should be a vessel.
నువ్వు ఒక పాత్రగా ఉండాలి.
Be a vessel.
పాత్రగా ఉండు.
You be a vessel.
నువ్వు పాత్రగా ఉండు.
God wants a vessel.
దేవునికి ఒక పాత్ర కావాలి.
రెండో రాజులు 4వ అధ్యాయము మొదటి వచనం నుండి కొంచెం చదవండి. హల్లెలూయా. Praise you Jesus.
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది.
చాలు. ఎలీషా దగ్గరికి వచ్చి ఒక దీన స్థితిలో ఒక స్త్రీ, అయ్యా నాకు పెనిమిటి లేడు, నా ఇద్దరు కుమారులు, అప్పు ఉంది, నాకు అప్పు చేయబడిన, అప్పు ఇచ్చిన వాళ్ళు వచ్చి నా ఇద్దరు కుమారులు తీసుకుని వెళ్తున్నారు. See, in the olden days, if you could not pay your bills, they could come in the creditors and enslave the next generation in your household.
పాతకాలంలో ఎవరైనా అప్పు చేసి అప్పు కట్టకపోతే వారి తర్వాత సంతానాన్ని తీసుకెళ్లి బానిసలుగా చేసుకునేవారు.
You will have to pay the bill for previous generations.
గత తరం కొరకు నీవు ఆ అప్పు కట్టవలసి ఉంది.
గత తరం కొరకు నువ్వు అప్పు కట్టాలి. ఈ అప్పు ఇచ్చిన వాళ్ళు వచ్చి తనను కుమారుల్ని ఇద్దరిని తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకు అని అంటే అప్పు ఉంది కాబట్టి. అప్పు ఇది. సో ఎలీషా అంటాడు కదా, మరి నేను ఏం చేయాలి అని అంటే, అయ్యా ఏదైనా అద్భుతం చేయమన్నప్పుడు నీ ఇంట్లో ఏమున్నది అని అంటే తను పలికిన మాట ఏంటిది? నా ఇంట్లో నూనె ఉన్నది అని అంటే, I have oil,
నూనె కుండ, నూనె కుండ ఒకటి ఉన్నది, నూనె ఉన్నది.
oil, oil అని అంటాడు. The only thing That can stop the next generation from being enslaved is not the programs or not anything. It takes the anointing of the Holy Spirit to stay free.
తరువాత తరము బానిసలు కాకుండా ఆపగలిగేది కేవలము ఆ యొక్క పరిశుద్ధాత్మ మాత్రమే.
ఆ నూనె మాత్రమే అన్నట. What do you have in your house?
నీ ఇంటిలో ఏమున్నది?
Oil.
తైలము, తైలము.
Oil. See, oil ఉన్నది. Oil is not the problem.
నూనె ఉన్నది, కానీ నూనె సమస్య కాదు.
It's not about the oil.
అది తైలము గురించి కాదు.
See, we know God has multiplied that oil.
ఆ దేవుడు ఆ నూనెను వృద్ధి చెందించినట్టు మనం చూసాం.
And there was a flow of the oil.
నూనె ప్రవహించడం కూడా.
So the problem, the issue is, they want a vessel.
సమస్య ఏంటంటే వారికి ఒక కుండ కావాలి, పాత్ర కావాలి.
నీ ఇంట్లో నూనె ఉన్నది. నూనె సమస్య కాదు. సమస్య ఏంటంటే పాత్ర కావాలి. నూనె ఏం చేస్తుంది అని అంటే నీ కుమారులు బంధకంలోనికి వెళ్లకుండా ఆపుతుంది. సమ్ మిరకల్, ఒక అద్భుతం జరుగుతుంది. ఆ అద్భుతము ద్వారా నీ కుమారులు రక్షింపబడతారు. నీ ఇంట్లో ఏముంది? నూనె ఉన్నది. నూనె ప్రాబ్లం కాదు. Issue is not the issue. Problem ఏంటంటే నూనె ఉన్నది, ఓకే, పాత్రలు ఉన్నాయా? ఎందుకంటే God want do a miracle.
దేవుడు అద్భుతం చేయాలని కోరుతున్నాడు.
నూనె పొంగి పొర్లాలి. దేవుడు నూనె పొంగి పొర్లే అద్భుతం చేయబోతున్నాడు. మరి వాటిని హోల్డ్ చేసే పాత్ర ఉన్నదా? పాత్రలు ఉన్నాయా? Hallelujah. Thank you, Jesus. God is ready to pour oil, but is there any vessel?
దేవుడు నూనె కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు.
Thank you. Oil is there. He want the vessels.
నూనె ఉన్నది, ఆయనకు పాత్ర కావాలి, పాత్రలు కావాలి.
వెళ్ళు, ఇక్కడ వెళ్ళు, అక్కడ వెళ్ళు. You go and bring the vessels అంటాడు.
నువ్వు అక్కడ ఇక్కడ వెళ్ళి కావలసిన పాత్రలన్నీ సేకరించు.
తన అన్ని పాత్రలు తీసుకొని వచ్చినప్పుడు oil was pouring, unlimited oil flowing, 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 unlimited, unlimited, unlimited గా ఫ్లో అవుతుంది.
అపరిమితముగా ఆ నూనె ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉంది.
Heaven is the unlimited supply.
పరలోకము అపరిమితముగా పంపించడానికి,
దేవుడు ఎంత నూనె కుమ్మరిస్తాడు, కానీ కావాల్సింది పాత్ర. దేవునికి కావాల్సింది పాత్ర. Heaven is an unlimited.
పరలోకము అపరిమితమైన.
పాత నిబంధన కాలంలో దేవుడు కొలతతో ఆత్మను కుమ్మరించేవాడు, కానీ నూతన నిబంధనలో దేవుడు కొలత లేకుండా ఆత్మను కుమ్మరిస్తున్నాడట. Heaven supply is unlimited, it flows. కానీ దేవుడు అంటున్నాడు కదా, నాకు పాత్రలు కావాలి, ఆ నూనెను హోల్డ్ చేసే పాత్రలు కావాలి.
He wants the vessel
ఆయనకు పాత్రలు కావాలి.
to pour that oil into it.
దానిలోకి నూనె కుమ్మరించడానికి పాత్రలు కావాలి ఆయనకి.
Hallelujah. He wants. See, ఎప్పుడు ఆ నూనె ఆగిపోయిందని అంటే ఎప్పుడైతే పాత్రలు,
లేవు అని చెప్పి
నూనె ఎప్పుడు ఆగిపోయింది? నూనె కుమ్మరించబడటం ఎప్పుడు ఆగిపోయింది? ఎక్కడైతే పాత్రలు అయిపోయినాయో then the oil stop అని రాసి ఉంటుంది.
అప్పుడు నూనె ఆగిపోయింది అని రాయబడింది.
సో నూనెది ప్రాబ్లం కాదు, పాత్ర. ఇంకా పాత్ర ఉంటే, ఇంకొక పాత్ర ఉంటే, ఇంకా చాలా పాత్రలు ఉంటే నూనె ఫ్లో అవుతూనే ఉంటుంది, ఫ్లో అవుతూనే ఉంటుంది, ఫ్లో అవుతూనే ఉంటుంది. నూనె ఆగిపోవడానికి కారణం పాత్రలు లేకపోవడం. So God wants an empty and clean vessels.
దేవునికి శుభ్రమైనటువంటి ఖాళీ పాత్ర కావాలి.
When God is looking for a vessel,
దేవుడు పాత్ర కొరకు చూస్తున్నప్పుడు,
then He is going to pour that anointing.
ఆ అభిషేకము కుమ్మరించబోతున్నప్పుడు,
Then God wants to pour His power.
దేవుడు తన శక్తిని కుమ్మరించబోతున్నాడు.
Then God wants to pour His miracles.
దేవుడు తన అద్భుతాలను కుమ్మరించబోతున్నాడు.
God wants to pour His plan and purpose in that vessel.
ఆ పాత్రలో తన ఉద్దేశాన్ని, తన ఆలోచనల్ని కుమ్మరించబోతున్నాడు.
దేవునికి పాత్ర కావాలి ఆ నూనె చేత ఆ నూనెను కుమ్మరించడానికి, దేవుని ఉద్దేశములను కుమ్మరించడానికి, దేవుని ప్రణాళికలను కుమ్మరించడానికి, దేవుని అద్భుతములను కుమ్మరించడానికి పాత్ర కావాలి. God wants a vessel.
దేవునికి పాత్ర కావాలి.
We are the vessels.
మనమే పాత్రలుగా
నువ్వు పాత్రగా ఉండాలి. నూనె కుమ్మరించబడుతుంది. అన్లిమిటెడ్. దేవునికి కావాల్సింది పాత్రలు. If you are willing, Lord, I want to be filled with the Holy Spirit,
మనము ప్రభా పరిశుద్ధాత్మతో నింపబడాలని ఇష్టపడితే
తప్పకుండా దేవుడు తన ఆత్మ చేత నింపుతాడు, గుర్తుపెట్టుకోండి. See, and one thing, ఇంట్లోనికి వెళ్ళి ప్రవక్త ఏమని చెప్తాడు? అన్ని పాత్రలు తెచ్చుకున్న తర్వాత షట్ the door,
తలుపు వేసుకో,
తలుపు వేసుకోమన్నట్లు గుర్తుపెట్టుకోండి ఒకసారి. Shut the door.
తలుపు మూసుకో.
You need a separation.
నీవు ప్రత్యేకపరచబడ.
If you want to see a miracle in your life, you need a separation.
నీ జీవితంలో అద్భుతం కావాలంటే నువ్వు ప్రత్యేకపరచుకోవాలి.
If you want God's purpose to be fulfilled in your life, you need a separation.
దేవుని ఉద్దేశం నీ జీవితంలో నెరవేర్చబడాలంటే నువ్వు ప్రత్యేకపరచుకోవాలి.
Shut the door.
తలుపు మూసేయి.
You have to shut some people in your life.
నీ జీవితంలో ప్రజల్ని మూసివేయాలి.
You have to shut the doors of the world.
ఈ లోకం అనే తలుపులను మూసేయాలి.
You have to shut everything.
ప్రతిదీ కూడా మూసివేయాలి.
Unless you shut, miracle will never happen, oil will never flow.
మూసివేయకపోతే అద్భుతం ఎప్పుడు జరగదు, నూనె ఎప్పుడు ప్రవహించదు.
Unless there is a separation, you can't be filled with the Holy Spirit.
నువ్వు ప్రత్యేకపరచబడకపోతే పరిశుద్ధాత్మ చేత నింపబడవు.
అందుకే నూనె వెళ్ళిన తర్వాత, పాత్రలు తెచ్చిన తర్వాత shut the door అంటాడు.
తలుపు మూయమన్నాడు.
You have to close the doors
నువ్వు తలుపులు మూసేయాలి
if you want to see the miracle.
అద్భుతము చూడాలంటే.
ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు కూడా. Hallelujah. Oil kept on flowing.
నూనె ప్రవహిస్తూనే ఉంది.
ఒక మాట గుర్తుపెట్టుకుని ఏంటిదనంటే, God is not looking for the golden vessels.
దేవుడు బంగారు పాత్రల కొరకు చూడటం లేదు, అది వెండి పాత్రల కొరకు చూడట్లేదు.
Is not looking for the silver vessels. Is looking for the empty and yielded vessels.
దేవుడు ఖాళీ మరియు శుద్ధమైన పాత్రల కొరకు చూస్తున్నాడు.
బంగారపు వస్త్రం, బంగారపు,
వెండి.
వెండి, బంగారపు ఒక పాత్రల కొరకు దేవుడు ఎదురు చూసేది. సిద్ధపాటు కలిగిన పాత్రల కొరకు, ఖాళీగా ఉన్న పాత్రల కొరకు దేవుడు చూస్తున్నాడు కాదంట. ఆలోచన చేయండి ఒకసారి. You want to fill with the Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మతో నింపాలనుకుంటున్నాడు.
You want to fill with the Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మతో నింపాలనుకుంటున్నాడు.
John, I need one help. Two empty glasses. One come. One with full of water and one with empty. One with full water. One empty glass. I want two people. Anyone? Hallelujah. So, చూడండి, we should be filled with. ఎందుకు దేవుని ఆత్మచేత నింపబడాలి మనం? See, ఇక్కడ.